మీరు ఈ video ను చూసిన తర్వాత ఇంత శక్తివంతమైన video ను ఇంతవరకు ఎవరూ ఎందుకు చేయలేదని మీరు ఖచ్చితంగా బాధపడతారు, పశ్చాత్తాపపడతారు. ఎందుకంటే ఈ video మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలిగే పూర్తి శక్తిని కలిగి ఉంది. రాబోయే 21 రోజులలో మీరు ఎల్లప్పుడూ చేయాలనుకున్న దాన్ని మీరు సాధించి తీరుతారు. బహుశా మీ లక్ష్యాల నుండి మిమ్మల్ని మీరే ఆపి ఉంచుతున్నారు. అటువంటి ఆంక్షలను, మీ కళ్లకు కట్టిన సంకెళ్లను తొలగించి మీరు స్వేచ్ఛగా చర్యలు తీసుకునేలా ఈ రోజు నేను మీకు సహాయం చేస్తాను. చిన్నప్పటి నుండి ఈ రోజు వరకు మనం ఎన్నో ప్రేరణాత్మక video లను చూశాము. అవన్నీ కూడా ఒకే ఒక సాధారణ విషయాన్ని పదే పదే చెబుతుంటాయి. మీ జీవితాన్ని మార్చుకోవాలంటే మీ ఆలోచనలను మార్చుకోండి. ఎప్పుడైనా ఎందుకు అలా చెబుతారో ఆలోచించారా? ఆలోచనలపై అంత ప్రాధాన్యత ఎందుకిస్తారు? ఆలోచనలను మార్చుకుంటే జీవితం మారిపోతుందని మనకనిపిస్తుంది. మన చేతిలో ఆలోచనలను మార్చే రిమోట్ ఉన్నట్లుగా మనం చిటికెలో ఆలోచనలను మార్చేయగలమని మనం అనుకుంటాం. కానీ వాస్తవంలో అది సాధ్యం కాదు. మీరు మీ మెదడులో వచ్చే ఒక్క ఆలోచనను కూడా నియంత్రించలేరు. మీరు పరీక్షించాలనుకుంటే ఇప్పుడే మనం ఒక టెస్ట్ చేద్దాం, సరేనా? మీ తల్లిదండ్రుల గురించి అస్సలు ఆలోచించకండి. వారి రూపం, వారి జ్ఞాపకాలు మీ మనస్సులోకి రానేకూడదు. ప్రయత్నించండి. వారి చిత్రం మీ మనస్సులో అస్సలు ఏర్పడకూడదు. ఏమైంది? మీకు ఇష్టం లేకపోయినా ఆ రూపం ఏర్పడింది. ఆ ఆలోచన కూడా వచ్చింది కదూ? నమస్కారం స్నేహితులారా, విజయ స్పూర్థి ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మేము మీ జీవితానికి ప్రేరణనిచ్చే, మీ ఆలోచనలను మార్చే మరియు మీ కలలను నిజం చేసే మార్గాన్ని చూపే సందేశాలను పంచుకుంటాము. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు తదుపరి ప్రేరణాత్మక video అప్లోడ్ అయ్యే వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. మీరు చూశారు కదా, సరిగ్గా ఇలాగే జరుగుతుంది. మనం మన జీవితాన్ని మార్చుకోవాలంటే మనం తప్పనిసరిగా మన మనస్సును మార్చుకోవాలి. మనస్సును మార్చడం అంటే మీ మెదడును శస్త్రచికిత్స ద్వారా తీసివేసి మరొక మెదడును అమర్చడం కాదు. దాని అర్థం కేవలం మనం ఆలోచించే విధానాన్ని మార్చుకోవాలి. దీని వలన మన చర్యలు మారుతాయి. మన చర్యలు మారితే మనం ఆశించిన ఫలితాలు కూడా మారిపోతాయి. సరళంగా చెప్పాలంటే ఇప్పుడు బహుశా మన చర్యలు సరైన దిశలో లేకపోవచ్చు. అందుకే మనం కోరుకున్న ఫలితాలను పొందలేకపోతున్నాం. కానీ ఇక్కడ లోతైన సమస్య ఏమిటంటే మనం చర్యలను నేరుగా మార్చలేము. మొదట మనం మన పాత ఆలోచనలను తీసివేసి వాటి స్థానంలో కొత్త ఆలోచనలను నింపాలి. ఆలోచన లేకుండా మీరు ఏదైనా పనిచేయగలరా? ఉదాహరణకు, మీరు మీ చేతితో విజయ చిహ్నం అంటే విక్టరీ సైన్ చూపించాలంటే మొదట మీ మెదడులో ఆ ఆలోచన రావాలి. అప్పుడే కదా ఆ చర్య జరుగుతుంది. నేరుగా చర్య తీసుకోవడమనేది అసాధ్యం. అదేవిధంగా మీరు జిమ్కు వెళ్లి దృఢమైన శరీరాకృతిని తయారు చేసుకోవాలనుకుంటే మొదట మీ మెదడులో 6 గంటలు అయింది, జిమ్కు వెళ్లాల్సిన సమయం అయింది అనే ప్రేరణాత్మక ఆలోచన రావాలి.
ఆ తర్వాతే కదా మీరు వెళ్తారు. ఆలోచించకుండానే మీరు జిమ్ వైపు పరుగు తీయరు. అందుకే మేము మీకు వివరించాలనుకున్నది ఏమిటంటే, మన చర్యలనేవి మన ఆలోచనలకు ప్రతిబింబం మాత్రమే. ఈ విషయం ఇప్పుడు మీకు స్పష్టమైందని ఆశిస్తున్నాము. అయితే మన ఆలోచనలను మనం నియంత్రించాలంటే ముందుగా మన మనస్సు ఎలా పనిచేస్తుందో కొంచెం లోతుగా అర్థం చేసుకుందాం. మన మనస్సులో స్పృహ మనస్సు అంటే కాన్షియస్ మైండ్ మరియు ఉపచేతన మనస్సు అంటే సబ్కాన్షియస్ మైండ్ అనే పదాలను మీరు ఖచ్చితంగా విని ఉంటారు. మీరు ఆశ్చర్యపోతారు. స్పృహ మనస్సు కేవలం 5% మానసిక కార్యకలాపాలను మాత్రమే నియంత్రిస్తుంది. మన రోజువారీ ఆలోచనలు, నిర్ణయాలు మరియు తార్కికతను ఈ 5%మే నిర్ణయిస్తుంది. కానీ మరోవైపు మన ఉపచేతన మనస్సు అంటే సబ్కాన్షియస్ మైండ్ 95% కార్యకలాపాలను నియంత్రిస్తుంది. ఇది పూర్తిగా ఆటోపైలట్లో పనిచేస్తుంది. ఉదాహరణకు మన అలవాట్లు, మన నమ్మకాలు, మన జ్ఞాపకాలు, మన భావోద్వేగాలు ఇవన్నీ అందులోనే నిక్షిప్తమై ఉంటాయి. అందుకే మన జీవితాన్ని సమూలంగా మార్చాలంటే మనం ఈ ఉపచేతన మనస్సును నియంత్రించడం నేర్చుకోవాలి. ఆ తర్వాతే మనం దీనిని శాస్త్రీయంగా మార్చగలం. ఇప్పుడు మరొక ముఖ్యమైన విషయం గురించి ఆలోచించండి. ఉపచేతన మనస్సు యొక్క అతిపెద్ద బలహీనత ఏమిటంటే, ఏది సరైనదో ఏది తప్పో అది తేడాను గుర్తించలేదు. ఏది నిజమో ఏది అబద్ధమో అది తెలుసుకోలేదు. మీ జీవితంలో ఏదైతే పదే పదే పునరావృతమవుతుందో దానిని మాత్రమే అది నమ్ముతుంది మరియు స్వీకరిస్తుంది. అంటే మీరు చిన్నప్పటి నుండి నువ్వు తెలివైనవాడివి, నువ్వు నాయకుడివి అని పదే పదే విన్నట్లయితే మీ ఉపచేతన మనస్సు దానిని అంగీకరించి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అదేవిధంగా మీరు పదే పదే నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఏమీ చేయలేవు అని విన్నట్లయితే మీ ఉపచేతన మనస్సు దానిని కూడా నిజమని నమ్ముతుంది. దీని కారణంగానే మీ విశ్వాస వ్యవస్థ అంటే మీ బిలీఫ్ సిస్టమ్ బలంగా ఏర్పడుతుంది మరియు ఇది మీ వాస్తవికతను నియంత్రిస్తుంది. మరియు ఇక్కడే 21 రోజుల అసలైన mindset సవాలు ప్రారంభమవుతుంది. దశ 1, అవగాహన. డే 1 నుండి డే 3 వరకు మొదటి పని ఏమిటంటే మీ రోజువారీ ఆలోచనలపై నిశితమైన దృష్టి పెట్టడం. ప్రతిరోజూ మీ మెదడులో దాదాపుగా 60,000కు పైగా ఆలోచనలు వస్తాయి. వాటిలో 80% ఆలోచనలు ప్రతికూలమైనవి, అంటే నెగటివ్ ఆలోచనలు. మరి మీరు ఏమి చేయాలి? ఈ 3 రోజులలో మీరు ఒక నోట్బుక్ తీసుకోండి. రోజుకు 2 సార్లు మీ ఆలోచనలను అందులో రాయండి. అవి చిన్నవి కావచ్చు లేదా పెద్దవి కావచ్చు, ప్రతి ఆలోచనను రాయండి. మీరు రాసేటప్పుడు మీ జీవిత నియంత్రణ ఎంతటి పనికిరాని మరియు తప్పు ఆలోచన ప్రక్రియతో ముడిపడి ఉందో చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ దశ వాస్తవానికి మీ ఉపచేతన మనస్సును పూర్తిగా స్కాన్ చేసినట్లే. మీరు కేవలం మీ ఆలోచనలను నిష్పక్షపాతంగా పరిశీలిస్తారు. దశ 2, ప్రతిక్షేపణ. డే 4 నుండి డే 7 వరకు. ఇప్పుడు మీ మనస్సును స్కాన్ చేసిన తర్వాత మీకు మీ ప్రతికూల ఆలోచనల గురించి పూర్తి అవగాహన వచ్చింది. ఇక మీరు చేయవలసింది వాటిని మార్చడం, అంటే రిప్లేస్ చేయడం.
ఇక్కడ ఒక అత్యంత ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. కేవలం సానుకూలంగా ఆలోచించడం మాత్రమే పరిష్కారం కాదు. ఆ పాత ఆలోచనలను, అపనమ్మకాలను కొత్త, అర్థవంతమైన వాటితో భర్తీ చేయడం, అంటే ప్రతిక్షేపణ చేయడమే అసలైన పరిష్కారం. ఉదాహరణకు, మీ మనస్సులో నేను ఈ పరీక్షలో విజయం సాధించలేను అని ఒక బలహీనమైన ఆలోచన వస్తే, వెంటనే దాన్ని ఇలా మార్చుకోండి. నా మెదడు సామర్థ్యం గలది. నేను సరైన వ్యూహంతో కష్టపడి చదువుతాను మరియు ఈ పరీక్షను ఖచ్చితంగా సాధించి చూపిస్తాను. ప్రతికూల ఆలోచన వచ్చిన ప్రతిసారీ అదే క్షణంలో దానికి విరుద్ధమైన ప్రతిక్షేపణను రాయండి లేదా మీ మనస్సులో ధైర్యంగా చెప్పండి. ఉపచేతన మనస్సు పదే పదే పునరావృతమయ్యే విషయాన్ని అంగీకరించడం ప్రారంభిస్తుంది. దానిని నిజమని నమ్మి చివరికి అది మీ వాస్తవికతను పూర్తిగా మార్చేస్తుంది. దశ 3, విజువలైజేషన్. డే 8 నుండి డే 11 వరకు ఇది చాలా అత్యంత శక్తివంతమైన దశ. ఇప్పుడు మనం మన ఉపచేతన మనస్సును మరింత లోతుగా, క్రియాశీలంగా ప్రోగ్రామ్ చేయాలి. విజువలైజేషన్ అంటే దృశ్య రూపకల్పన అనేది దీనికి అత్యంత శక్తివంతమైన పద్ధతి. ప్రతి రాత్రి మీరు నిద్రపోయే ముందు మరియు ప్రతి ఉదయం నిద్ర లేవగానే మీ కళ్ళు మూసుకుని మీ లక్ష్యాన్ని పూర్తిగా దృశ్య రూపంలో ఊహించుకోండి. దాని స్పష్టమైన చిత్రాన్ని మీ మనస్సులో రూపొందించుకోండి. ఉదాహరణకు, మీరు దృఢమైన శరీరాకృతిని పెంచుకోవాలనుకుంటే అద్దంలో సిక్స్ ప్యాక్ కండరాలతో విజయవంతంగా మిమ్మల్ని మీరు ఊహించుకోండి. మీరు ఒక ఇంటర్వ్యూలో విజయం సాధించాలనుకుంటే ఇంటర్వ్యూ గదిలో మిమ్మల్ని మీరు చాలా నమ్మకంగా, విజయగర్వంతో ఉన్నట్లుగా ఊహించుకోండి. గుర్తుంచుకోండి, మీ ఉపచేతన మనస్సు వాస్తవానికి మరియు ఊహకు మధ్య తేడాను అర్థం చేసుకోలేదు. అది ఆ దృశ్యరూపాన్ని నిజం చేయడానికి చర్యలు తీసుకోవడం ప్రారంభిస్తుంది. దశ 4, ధృవీకరణలు మరియు భావోద్వేగాలు. డే 12 నుండి డే 15 వరకు మీరు ధృవీకరణల అంటే అఫర్మేషన్స్ గురించి ఖచ్చితంగా విని ఉంటారు. నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, నేను విజయం సాధించిన వ్యక్తిని. కానీ కేవలం మాటలతోనే ఆశించిన ఫలితం ఉండదు. ధృవీకరణ ప్లస్ భావోద్వేగం అనేది పరివర్తనకు సమానం, అంటే ట్రాన్స్ఫర్మేషన్కు సమానం. అంటే మీరు మీ ధృవీకరణను చెప్పేటప్పుడు దానిలోకి భావోద్వేగాన్ని కూడా పూర్తి స్థాయిలో నింపండి. నేను నమ్మకంగా ఉన్నాను అని చెప్పేటప్పుడు మీ శరీర భాషను కూడా నమ్మకంతో నింపండి. మీ ఛాతీని పైకి ఉంచండి. మీ స్వరం ధైర్యంగా, స్థిరంగా ఉండాలి. ఉపచేతన మనస్సుకు కేవలం పదాలు కాదు, దానికి భావోద్వేగాలు కూడా అవసరం. మీ ప్రతి పదం వెనుక నిబద్ధత మరియు నమ్మకం అనే శక్తిని నింపి చూడండి. అద్భుతం జరుగుతుంది. దశ 5, సూక్ష్మ చర్యలు. డే 16 నుండి డే 19 వరకు ఇప్పుడు మీరు ఉపచేతన మనస్సును విజయవంతంగా ప్రోగ్రామ్ చేశారు. మీరు నిజంగా మారుతున్నారని మీ శరీరానికి వాస్తవంగా నిరూపించాల్సిన సమయం ఇది. దీనికోసం పెద్ద పెద్ద పనులు కాదు, చిన్న చిన్న సూక్ష్మ చర్యలు అంటే మైక్రో యాక్షన్స్ తీసుకోవాలి. ఉదాహరణకు, మీరు నేను క్రమశిక్షణతో ఉంటాను అని చెబితే ప్రతి ఉదయం 5 నిమిషాలు ముందుగా లేవండి. మీరు ఈ చిన్న చర్యను తప్పకుండా పాటించండి. లేదా మీరు నేను భయం లేని వ్యక్తిని అని చెబితే మీకు తెలియని ఒక అపరిచితుడితో అంటే స్ట్రేంజర్తో మాట్లాడి మీ ధైర్యాన్ని చూపించండి.
ప్రతి సూక్ష్మచర్య మీ ఉపచేతన మనస్సుకు మీ ధృవీకరణలు పూర్తిగా నిజమని ఒక శక్తివంతమైన సంకేతమిస్తుంది. ఇది క్రమంగా, నిదానంగా మీ అంతర్గత గుర్తింపును, అంటే మీ ఐడెంటిటీనే మార్చడం ప్రారంభిస్తుంది. దశ 6: గుర్తింపు లాక్. డే 20 నుండి డే 21 వరకు. ఇప్పుడు ఈ చివరి 2 రోజులు అత్యంత కీలకమైనవి మరియు శక్తివంతమైనవి. మీరు ఈ కొత్త గుర్తింపును, ఈ కొత్త ఐడెంటిటీని శాశ్వతంగా లాక్ చేయాలి. అంటే మీరు ఎలా మారాలనుకుంటున్నారో దానికి అనుగుణంగా మీ పరిసరాలను, మీ స్నేహితులను, మీ రోజువారీ అలవాట్లను మీరు తప్పకుండా మార్చుకోవాలి. ఎందుకంటే మీ చుట్టూ అదే పాత మనుషులు, అదే పాత వాతావరణం ఉంటే ఉపచేతన మనస్సు తిరిగి పాత ప్రోగ్రామింగ్లోకి వెళ్ళిపోతుంది. ఒకవేళ మీరు మీ మెదడును ఒక అత్యంత శక్తివంతమైన సాఫ్ట్వేర్గా భావిస్తే, ఈ చివరి దశ దాని యొక్క శాశ్వతమైన నవీకరణ, పర్మనెంట్ అప్డేట్ వంటిది. మీరు ఇప్పుడు ఆలోచిస్తూ ఉండవచ్చు, కేవలం 21 రోజుల్లో జీవితం నిజంగా మారిపోతుందా? దీనికి సూటిగా, సరళంగా చెప్పాలంటే శాస్త్రీయ సమాధానం అవును. న్యూరోసైన్స్ ప్రకారం 21 రోజులలో కొత్త న్యూరల్ పాత్వేస్, అంటే నరాల మార్గాలు ఏర్పడటం మొదలవుతాయి. దీనితో మీ పాత అలవాట్లు బలహీనపడతాయి. అంటే మీ మెదడు అక్షరాలా రీవైర్ చేయబడుతుంది. ఒక విషయం గుర్తుంచుకోండి, 21 రోజుల తర్వాత మీరు ఈ రోజు ఉన్న వ్యక్తిగా ఉండరు. మీలో ఒక కొత్త శక్తివంతమైన వెర్షన్ యాక్టివేట్ అయి ఉంటుంది. ఎందుకంటే తమ ఆలోచనలను మరియు తమ చర్యలను నియంత్రించగలిగిన వారికే ఈ ప్రపంచం గౌరవం ఇస్తుంది. ఈ రోజు నుండి 21 రోజుల తర్వాత మీకు రెండు రకాల వెర్షన్లు ఉంటాయి. ఒకటి, వీడియోలు చూసి కేవలం ప్రేరణ పొంది ఏమీ చేయకుండా సోమరిగా పడి ఉండే వ్యక్తి. లేదా రెండవది, 21 రోజుల సవాలును తీవ్రంగా తీసుకుని తమ జీవితాన్ని పూర్తిగా ధైర్యంగా మార్చుకున్న వ్యక్తి. మీరు ఏ వెర్షన్గా మారాలనుకుంటున్నారో ఎంచుకోవాల్సిన అవకాశం కేవలం మీ చేతుల్లోనే ఉంది. మరొక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మీ జీవితం ఒక సినిమా మరియు దానికి హీరో మీరే. ఇప్పటి వరకు మీరు కేవలం ఒక సహాయ నటుడిలా జీవిస్తున్నారు. కానీ ఈ 21 రోజుల సవాలు మిమ్మల్ని మీ సినిమాకి అసలైన హీరోగా మార్చగలదు. మీరు మీ సొంత జీవితాన్ని నియంత్రించకపోతే ఈ ప్రపంచం మిమ్మల్ని దాని అవసరాలకు అనుగుణంగా బలవంతంగా నియంత్రిస్తుంది. కానీ మీ కథను మీరే రాసుకోవాలని మీరు ఏ రోజు నిర్ణయించుకుంటారో ఆ రోజు మీరు శక్తివంతంగా మారిపోతారు. నేను మీ నుండి ఒకే ఒక్క విషయం ఆశిస్తున్నాను. ఈ రోజు నుండి మీరు సాకులు చెప్పడం, బద్ధకించడం ఆపేయాలి. రేపటి నుండి చేస్తాను, సమయం లేదు, మూడ్ లేదు, ఈ పనికిరాని సాకులన్నింటినీ వదిలేయండి. 21 రోజులు మీ మెదడుకు ఈ శిక్షణను మీరు ఇచ్చినట్లయితే ఆ తర్వాత మీకు ఇంకెప్పుడూ ప్రేరణాత్మక video అవసరం ఉండదు. మీరు మీకే అపారమైన ప్రేరణగా మారుతారు. మీ శక్తి, మీ క్రమశిక్షణ, మీ అసాధారణమైన ఆత్మవిశ్వాసం చూసి ప్రజలు మీ నుండి తప్పకుండా స్ఫూర్తి పొందుతారు. మరియు అప్పుడు మీకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. నిజమైన శక్తి మీలోనే దాగి ఉంది. మీరు దానిని సరైన పద్ధతిలో ఉపయోగించుకోవాల్సి ఉంది. కాబట్టి ఈరోజు ఒక గట్టి నిర్ణయం తీసుకోండి. కామెంట్లలో ఇలా రాయండి, I accept this challenge.
I accept this challenge. మరియు మీ జీవితాన్ని పూర్తిగా మార్చే అద్భుతమైన ప్రయాణాన్ని ఈ క్షణమే ప్రారంభించండి. రాబోయే 21 రోజులు మీ జీవితంలోనే అత్యంత శక్తివంతమైన రోజులు కాబోతున్నాయి. మనం దీన్ని తప్పకుండా చేద్దాం. స్నేహితులారా, ఈ రోజు ప్రేరణాత్మక సందేశం మీ హృదయాలలో నిత్యజ్వాలలా ప్రకాశిస్తుందని ఆశిస్తున్నాము. ఈ video మీకు స్పందిస్తే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి మద్దతు మన శక్తి మరియు ప్రేరణ దీపం. మళ్ళీ కలిసే వరకు స్ఫూర్తి, శక్తి మరియు విజయ మార్గంలో నడవండి. ధన్యవాదాలు.